గుడ్ కూర్యా అబ్బో నీ తొలి కీని గారు వచ్చేసాడే పెద్ద పులి చిత్తుల మరి నక్క జంత్రమంత్ర జాదు కష్టమే ప్రమాదమే జాగ్రత్త ఓడిపోతావు ఫస్ట్ కేసు పాపం సారీ థ్యాంక్ యూ ఎంకరేజ్మెంట్ కి థ్యాంక్స్ బోల్డ్ ధైర్యం వచ్చేసింది గారు ఎస్ ఈ నోట్ ఎవరు అదికలేని మాట్లాడడం రాని నా క్లైంట్ పై కొందరు ప్రజలు ఘోరమైన నిందలు వేశారు అవునా రండి కేస్ చెప్పండి సుబ్బారాయణ కేసు యువర్ ఆనర్ రైట్ లీరన్నట్టుగా పాయింట్ కి వచ్చేస్తున్నా ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్ జీతపత్యాలు పట్వాడా చేయడం ఇతని పని పది రోజులు నాడు బ్యాంకుకి వెళ్లి కంపెనీ జీతాలను ఖాతాదారుల వడ్డీల కోసం మూడు లక్షల రూపాయలు ఎప్పుడు పొక్క ఎవరా ఇతనికి ఐదుగురు పెళ్ళాలు ఇతరు పెట్టలు వాళ్ళ గురించి చెబుతున్నానండి ఐ మీన్ అతను క్యాష్ బ్యాక్ తో స్కూటర్ ఎక్కుతు ఉండగా ఎవడో దొండగీడు ఓ పది రూపాయల కైతో కింద పడేశాడు ఇది నీదా అని అడిగాడు ఇతగాడు కిందకి వంగి తీయపోయేసరికి ఆ దొండగీడు ఇతగాడి తల మీద నటి మీద ఒక బలమైన ఆయుధంతో దోపాడు సుబ్బారావు నేల కూలిపోయాడు ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు కంపెనీ ఆ డబ్బు కట్టమంటారు దొంగలు తోచుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు ఇదంతా నాటకం అని కొట్టిన వాడు తోడు ఫిర్యాదులో ఉంది కదూ ఇతని వాళ్ళు ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు రెండున్నర ఏళ్ళుగా అనగా ముప్పై మాసాలుగా అనగా వెయ్యి దినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్క రోజు ఒక్కసారి చేస్తాడు యువరాన ఒక అబద్ధం నమ్మించిన కోసం తొంభై తొమ్మిది నిజాలు చెప్పే మోసగాళ్ళు ఉన్నారు నోనా ఇతర మొదకంతా వెళ్ళపుచ్చి ఉద్యోగం లేక అడుక్కు తినాలి కాస్త డబ్బు కోసం ఇంతలా ప్రాణం పెద్దకి తెచ్చుకుంటారా అమ్మా వారి దయచూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా నష్టపరిహారం పది లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను సుబ్బారావు గారు

సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి నేనే దొంగ అనుకుందాం పది రూపాయల నోటు అమ్మా బాగుల తల్లి నడుం విరిగిన వాడిని నడవలేని వాడిని అవిటివాణ్ణి నాతో ఎక చెక్కారా తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు అంగుళాలు కూడా నడవలేదు తల్లి డాక్టర్ తగ్గిపోయినట్లు నడుము కట్లు చూస్తున్నావు కదమ్మా అవిటి వాడితో ఎగ చక్కాలడితే మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేట పడింది కదా అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు వాడి గుర్తుపెట్టగలరా జుట్టా సాగతి లేదు సాగే గుర్తు సాగేద్రీ పిల్లలు పెళ్ళాలా పెళ్ళాలు ద్రౌపదిగా ఇదిగో ఇది ఇందాక టీవీలో చెప్పారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు గెలిచింది తొలి కేసు విన్నాం ఫోన్ లో చెప్పారు అంతేకాదండి చూడండి లాపాస్ అవటమే కాదు కోర్టుకి పిండి అడ్డుకుంటుంది చూసుకొని అనవండి లాపాస్ అవటమే కాదు కేసు గెలిచింది ఏం ఏంపైం పాము పాము అని వాడిని భయపెట్టిందిట గారడి విద్య లా కాదు కాదు పైగా నా కూతురని చెప్పారట బ్లడ్ ఈవిడి గారి తెలివితేట్లకి ఆ కరుకు తెరిన టోకరాగాడు వాడేలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు ఎంతకడే వేస్తున్నారా కావాలంటే మైసూర్ పాకం కూడా పూస అధోరించండి అందరికీ పంచండి కానీ పిల్లలంత పవడక్కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గర్ల్ కమీన్ మేడం సారీ అండి డైరీ రాసుకుంటున్నా ఐదు నోనానో నో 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 ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఇస్ యువర్ రూమ్ యువర్ రూమ్ ఇస్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూసావా అసలు ఫైల్ మర్చిపోయాను నో నో నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా కోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల హా గోపాలం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా పడగదిలోకి వచ్చి పరిహాసాల నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కస్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు ఆ పెండాలు తప్పేం లేదు అలా కానీ 으아! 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 아다아 으아! a 아아 으아! 으아 ఇది లోపలే రాజు సన్నాసి